ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయటం వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, నువ్వు 111 111 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన మాట, కఠినమైన పరిస్థితులు దాటాక కూడా ఆందోళనగా ఉండటం సహజమే కదా తల్లి. పడిన కష్టం తాలూకా జ్ఞాపకాలు నిన్ను కొంతకాలం భయపెడుతూనే ఉంటాయి. వాటిని పట్టించుకోకుండా అంతా సవ్యంగానే ఉంటుంది అని నమ్మకంతోని నువ్వు ముందడుగు వేయు బిడ్డ. ఓం సాయిరామ్. నువ్వు 112 ఈ నెంబర్ని కానీ మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన సాయి వాక్కు, తల్లి గతాన్ని వదిలి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకో తల్లి. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చు ఉంటే ఇక ఎప్పటికీ కూడా నువ్వు కోలుకోలేవు కూడాను. ఈ మాటని ఎప్పుడూ నువ్వు మనసులో గుర్తుపెట్టుకుంటూ ఉండు. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. అలాగే నువ్వు 114 ఈ నంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుని మరొక అద్భుతమైన మాట, ఎన్ని రోజులుగా నువ్వు కోల్పోయినవన్నీ నీకు తిరిగి అందిస్తున్నాను. ఇక నీ యొక్క కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు సుఖంగా జీవిస్తావు. ఈ మాటని నువ్వు నమ్మి ఖచ్చితంగా నీ యొక్క ఆరోగ్యాన్ని కుదుట చెందుకొని ఉండేటట్టు చూడు తల్లి. ఓం సాయిరామ్. నువ్వు 113ని కానీ నీ మనసులో తలుచుకున్నట్లయితే ఈరోజు సాయి మరొక అద్భుతమైన మాట, అనుకున్నది ఒకటి జరిగేది మరొకటి అని అనుకోకు తల్లి. నీకు ఏది మంచో అదే జరుగుతుంది. నా నిర్ణయం లేనిదే నీ జీవితంలో ఏదీ జరగదు. నీ పనుల్లో పడి నువ్వు నన్ను మరిచిపోయినా నేను నిన్ను ఎప్పుడూ నీతోనే ఉంటాను. త్వరలోనే నీకు ఒక ఆహ్వానం రాబోతుంది. అది నిన్ను నీ దరికి చేరబోతుంది. అది నీ మంచికే జరుగుతుంది కూడాను. ఓం సాయిరామ్. నువ్వు 115 మనసులో కానీ తలుచుకున్నట్లయితే సాయి వాక్కు, మనసులో సందేహాలు పెట్టుకుంటే ముందుకి వెళ్ళలేవు తల్లి. నమ్మకంతో వెళ్ళు. నువ్వు పడిన ప్రతి బాధకి కాలం నీకు తీర్పు ఇవ్వబోతుంది. అందుకు మించిన ఆనందాన్ని అనుభవించటానికి సిద్ధంగా ఉండు. నీ ప్రతి క్షణం, నీ ప్రతి కష్టము కూడా పూలదారిగా మారి నీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది తల్లి. నువ్వు నీ యొక్క పరీక్షా కాలం ముగియబోతుంది కూడాను. ఇక నీ జీవితానికి సమాధానం దొరుకుతుంది. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని కామెంట్ అయితే చేయండి. 116 ఈ నెంబర్ని కానీ నీ మనసులో అనుకున్నట్లయితే సందేహించకు తల్లి, నువ్వు నీ మనసులో కోరినదే జరుగుతుందిలే. ఎటువంటి సందేహాలని కూడా నువ్వు నీ మనసులో పెట్టుకోవద్దు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే జరిగే సమయం అనేది వచ్చింది. ఓం సాయిరామ్. 117 ఈ నెంబర్ని కానీ నువ్వు అనుకున్నట్లయితే నీ జీవితంలో ఏది జరిగినా అది నా ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది అని గుర్తుపెట్టుకో. నీవు కోరినది జరగలేదంటే అంతకు మించినది వేరొకటి ఉందని అర్థం చేసుకో తల్లి. అంతేకాని నువ్వు బాధతో కుమిలిపోవద్దు. ఓం సాయిరామ్. 118 ఈ నెంబర్ని కానీ నీ మనసులో అనుకున్నట్లయితే పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయి అంటే త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం చేసుకో తల్లి. విజయానికి ముందు నీ ఓర్పు సహనానికి కాలం పరీక్ష పెడుతూ ఉంటుంది. అందుకే నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండాలి. నువ్వు ఎప్పుడూ కూడా ఓర్పు సహనాన్ని కోల్పోకుండా ఉండాలి తల్లి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి. 119 ఈ నెంబర్ని నువ్వు మనసులో అనుకున్నట్లయితే ఆందోళన చెందకు తల్లి. నీవు వేటిని దూరం చేసుకున్నావో, ఇన్ని రోజులు నీకు ఏవి దూరం అయ్యాయో, అవమానాలను పడ్డావో అవి నీ దగ్గరకు చేరే సమయం వచ్చింది. అది ఎప్పుడో కాదులే, రేపటి రోజున అన్నీ తిరిగి పొందుతావు. సంతోషంగా ఉండు తల్లి. నేను చెప్పిన ఈ మాటని నువ్వు ఖచ్చితంగా పాటించు తీరు. నువ్వు రేపటి రోజున సుఖంగా సంతోషంగా ఉంటావు. 119 ఈ నెంబర్ని కానీ నీ మనసులో అనుకున్నట్లయితే కాలం గడుస్తున్న కొద్దీ నీకు ఆందోళన అధికమవుతుందా తల్లి? నువ్వు ఏమీ కంగారు పడకు.
సమయానికి అన్నీ నీకు అందుతాయి. నీ తండ్రినైనా నీ బాబాను చెబుతున్నాను కదా, ప్రశాంతంగా ఉండు తల్లి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. 200 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మంచి శుభవార్త. నీకు ఒక శుభవార్త కోసం ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్నావు కదా, ఆ వార్త రేపటి రోజున నీకు చేరుతుంది తల్లి. నువ్వు నన్ను నమ్మినట్లయితే ఖచ్చితంగా నువ్వు ఆ వార్తని వింటావు. నేనుండగా నీకు భయం ఎందుకు? నువ్వు నిశ్చింతంగా కూర్చో. అవసరమైనదంతా కూడా నేను చేస్తాను. నిన్ను చివరికంటా కూడా నీ గమ్యాన్ని నేను చేరుస్తాను బిడ్డా. ఓం సాయిరామ్. తల్లి, చివరగా నాదొక చిన్న మాట. నా ముందర నువ్వు భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు కూడా మీ చెంతే నేను ఉంటాను తల్లి. బాబా ఉన్నారు, బాబా తప్పక మేలు చేస్తారు అని ప్రతినిత్యము నువ్వు అడిగినట్లయితే బాబానే చూసుకుంటారు అనే నమ్మకంతో కానీ నువ్వు ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా నీకు నీవు అనుకున్న ప్రతి పని కూడా జరిగే విధంగా ఉంటుంది. నా పాదాలను చూస్తూ నీ మనస్సులో ఉన్న కోరికని కోరుకో బిడ్డ, ఖచ్చితంగా తీరుతుంది. అది నీకు మంచే జరుగుతుంది అని అంటే కనుక నీకు సమయం వచ్చినప్పుడు నీ దగ్గరికి చేరుస్తాను బిడ్డ. ఓం సాయిరామ్. ఇంకా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని కామెంట్ అయితే పెట్టండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.